ఒకే ఒక్కడు పద్నాలుగు కిలోమీటర్లు పరిగెత్తాడు ఒకసారి కాదు రెండు సార్లు పరిగెత్తాడు తనను నమ్ముకున్న పదకొండు మంది టూరిస్టుల ప్రాణాలు కాపాడాడు పహల్గా ఉగ్రదాడిలో చాలా మంది తమని తాము క్షేమంగా తిరిగి వెళ్ళే వరకు వారి వెంటే నిలబడ్డాడు ఛత్తీస్ కు చెందిన పర్యాటకులు వారి పిల్లలను ఓ కాశ్మీరి గైడ్ తన ప్రాణాలు పణంగా పెట్టి కాపాడాడు ఛత్తీస్ లోని మహేంద్ర చిర్మరీ భరత్పూర్ జిల్లాకు చెందిన పదకొండు మంది పహల్గామ్ టూర్ కి వెళ్లారు వీరిలో నలుగురు దంపతులతో పాటు ముగ్గురు నజకత్ అహ్మద్ షాని వీరు గైడ్ గా పెట్టుకున్నారు ఉగ్రదాడి జరిగిన సమయంలో వారంతా మైదానంలో ఫోటోలు తీసుకుంటూ సరదాగా గడుపుతున్నారు ఇంతలో పెద్దగా కాల్పుల శబ్దాలు వినిపించాయి టూరిస్టులు తలో దిక్కుకు పరిగెత్తడం గమనించిన నజకత్ వెంటనే అలర్ట్ అయి ముగ్గురు చిన్నారులను తీసుకుని ఒక చిన్న మార్గం నుంచి బయటపడ్డాడు ప్రమాదకరమైన కొండదారుల్లో ఒకటి కాదు రెండు కాదు దాదాపు కిలోమీటర్లు పరిగెత్తుకుంటూ వెళ్లి పహల్గాం సిటీకి చేరుకున్నాడు అక్కడ సేఫ్ ప్లేస్ లో ఆ పిల్లల నుంచి మళ్లీ వెనక్కి వచ్చి మిగిలిన నాలుగు జంటలను కూడా కాపాడాడు కాగా పహల్గామ్ లో జరిగిన ఉగ్రదాడిలో తన మేనమామ కుమారుడు ఆదిల్ ముష్కరుల తూటాలకు బలయ్యాడని నజకత్ ఆవేదన వ్యక్తం చేశారు తనను నమ్ముకున్న పర్యటకులు క్షేమంగా తిరిగి వెళ్లే వరకు వారి వెంటే ఉండటం తన బాధ్యతగా భావించానని అందుకే ఆదిల్ అంత్యక్రియలకు కూడా హాజరు కాలేకపోయానని చెప్పాడు